ఉగ్రవాదులను ఉగ్రవాదులను దాడికి పాల్ పడి ఉగ్రవాదులను దాల్ పడుతు ఉగ్రవాదు దాడికి పాల్ పడిద ఉగ్రవాదులను ఉగ్రవాదులను అమరులైన హిందువులను శాంతి చేకూరాలండిలైన హిందువుల ఆత్మకు హిందువుల ఆత్మకు అమరులైన హిందువుల ఆత్మకు అమరులైన హిందువుల ఆత్మకు కాశ్మీర్ లో హిందువుల ఆత్మ శాంతికి पाकिस्तान مان مان الله Pakistan Congress Pakistan తర్వాత కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత భారతదేశానికి ఒక తల అయినటువంటి జమ్మూ కాశ్మీర్లో శాంతి ఈ రోజు బ్రహ్మాండంగా పరిగణ టైంలో ఈ పాకిస్తాన్ కుట్రలతో అనేక కుట్రపూరితమైన రాజకీయాలతో ఈరోజు సైనికులుగా వచ్చి పెహల్గామ్ అందమైన పెహల్గామ్లో ఈరోజు ఈ రోజు అక్కడ టూరిస్ట్ ఎంతో అభివృద్ధి చెందుతా అట్లా ఈ రోజు భారతదేశంలో అది కూడా ఒక భాగమైనటువంటి కాశ్మీర్ లో అందాలను తిలకించడానికి ఎంతో మంది అమాయకులు వెళితే సైనిక దుస్తులతో వచ్చినటువంటి నర రూప రాక్షసులో ఈ ఉగ్రవాదులు ఈ రోజు మన వాళ్ళని అమరులైన చాలా మంది అమాయకులు పట్టు పెట్టుకున్నారు వాళ్ళకంతా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని పలం నేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశానుసారం మేము ఈ రోజు శాంతియుత ర్యాలీ నిర్వహించినాము ఎందుకంటే వాళ్ళ ఆత్మకు ప్రగాఢ శాంతి కలగాలని మేమంతా కూడా వాళ్ళకి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది ఈ ఉగ్రవాదం తొదుమృతించేందులో మేమంతా ఒకటవుతాము భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ప్రతి ఒక్కరూ ఉన్నాము మాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ భేదాలు లేదు మేమంతా ఇండియన్ ఇండియన్స్ మేము తలుచుకుంటే మేము కనీసము ఉచ్చబపోతే ఉచ్చ కొట్టుకొని పోతుంది ఈ రోజు పాకిస్తాన్ దేశము అది మీరు గుర్తించుకోకుండా మీ బలమేంటో ఎంత తీర్చకుండా ఈ రోజు మా అమ్మాయికులైన ప్రాణాలు బెల్గొండ దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదని మేము కంటాబరంగా చెప్తున్నాము మేము రాజకీయాలు పక్కన పెడతాం కుల పక్కన పెడతాం మీ పైన కక్ష దాచుకునే దానికి ఈ ఉగ్రవాదం తొదిమిట్టి మేమంతా ఐక్యమత్యం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అమరులైన వారికి అంతా కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున తప్ప హృదయాలతో వారి ఆత్మకు శాంతి చేకూరని ప్రతి ఒక్కరు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం వాళ్ళకి అసలు నివాళులు అర్పిస్తున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై హింద్ నమస్కారం ఈరోజు కూటమి ప్రభుత్వంతో మన ప్రియతమ నాయకులు అమరణ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వము ఆదేశాల మేరకు ఈరోజు నిన్న జరిగిన కాశ్మీరు ఘటనలో చాలా ఇబ్బందికి గురైనాము ఎందుకంటే చాలా ఘోరంగా పాకిస్తాన్ సంబంధించిన తీవ్రవాదులు మన భారతీయుల పట్ల చేసిన ఆ యొక్క ఘనిషుడు ఏదైతే ఉందో చాలా బాధాకరము కొన్ని వీడియోస్ ప్రతి ఒక్కరూ లైవ్ లో కూడా చూశారు కొన్ని మొన్న గా జరిగిన ఆరు నెలలు పెళ్లి జంటను కూడా కనీసము వాళ్ళు క్షమించకుండా వాళ్ళని కాల్చడము చాలా దారుణము ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోస్ చేసి చాలా భారతీయులు అందరూ చలించిపోయినారు అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఎవరైతే ఈ కార్యక్రమానికి కూల్పడ్డారు ఎవరైతే ఈ ఈ కార్యక్రమాన్ని చేశారో వాళ్ళని భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు వదలని తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా వాళ్ళని వదరణి కూడా తెలియజేసుకుంటున్నాము వారిని కఠినంగా శిక్షించడం గ్యారంటీ వారిని ఎక్కడ ఉన్నా కూడా ఎన్కౌ ఎన్కౌంటర్ చేయడం గ్యారంటీ దీని వెనక ఎవరైతే నాయకులు ఉన్నారో ఏ అయితే ఉందో ఆ దేశాన్ని కూడా త్వరలోనే బుద్ధి చెప్పేది కూడా గ్యారంటీ అనేసి ఈ సభాముఖంగా అనేసి జై హింద్ జై తెలుగుదేశం జై జన్ bom um momento não, não. Não, não. Não, não. ఒక టూరిస్ట్ ని టార్గెట్ చేసి దానిలో కూడా దానిలో కూడా హిందూ ముస్లిం అని అడిగి అడిగి మరి హిందువుల్ని కాల్చడం కూడా అది కూడా ఎందుకు అంటే ఇక్కడ భారతదేశంలో హిందూ ముస్లింలు కలిసిమెలిసి ఉన్నారు అది వాళ్ళకి నచ్చడం లేదు ఇలా నా చేస్తే ఇది ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు అక్కడ కొట్టుకొని కులమతాలతో విచ్ఛిన్నం దేశం విచ్ఛిన్నం అవుతుంది అనేసి చర్యగా వాళ్ళు చేయడం జరిగింది దీనికి మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇద్దరు వ్యక్తులు మరణించడం జరిగింది దాని స్వయంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వాళ్ళని కలిసి సంఘీభావం తెలిపి మమ్మల్ని కూడా ప్రతి నియోజకవర్గంలో మీరు సంఘీభావం తెలిపాలని కోరడం జరిగింది ఈ రోజు ఖచ్చితంగా ఇలా కూటమి ప్రభుత్వం పైన మేము అందరూ కలిసి చనిపోయిన వాళ్లకు సంఘీభావం తెలుపుతూ అలాంటి టెర్రరిస్ట్ ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళని రోడ్డు పైన ఉరి తీసి చెప్పాలని మేము మోడీ గారికి కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తాం రోజు జరిగిన ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన ఇండియా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుల మతాల మధ్య గుర్చి పెట్టాలనే ధోరణితో పాకిస్తాన్ ఈ గుర్చరికి పాల్పడింది ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి ఇప్పటికైనా దుర్మార్గులారా పాకిస్తాన్ న్యూజులారా మానవ జన్మ ఇస్తారే కానీ మనిషి జన్మకి విలువ లేకుండా చేస్తున్న పాకిస్తాన్ వాళ్ళని ప్రపంచ పటంలోనే తుది ముట్టించాలని ప్రతి దేశము కూడా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించి ప్రతి ఒక్కరు కూడా ఉగ్రవాదాన్ని నశింపజేసే విధంగా పాకిస్తాన్ ఎప్పుడైతే నాశనం అవుతుందో ఉగ్రవాదం ఇప్పుడే నాశనం అవుతుంది ప్రతి ఒక్క ఉగ్రవాద సంస్థ కూడా పాకిస్తాన్ చెప్పు చేతుల్లోనే నడుస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు అయినా కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు ఏకమై ఇండియానే కాదు ప్రపంచ దేశాలని ఉగ్రవాదం అనేది చేస్తూ ఉంది చాలా ఇబ్బంది పెడుతుంది ఎంతోమంది ప్రాణాలను బలికొంటా ఉంది కాబట్టి ని బుద్ధి చెప్పే విధంగా ప్రతి దేశము కూడా ఐకమత్యమై పాకిస్తాన్ని ని ముట్టించాలని పాకిస్తానీలకు బుద్ధి చెప్పాలని ఉగ్రవాదాలను మొత్తము కూడా నాశనం చేసి మంచి సమాజాన్ని నిర్మించాలని తెలియజేసుకుంటున్నాము మరణించిన వారందరికీ కూడా నివాళులు అర్పించుకుంటున్నాం को अलग करने के लिए चाहता है अलहमदुल्ला ये हिंदुस्तान में सभी भाई भाई एक को एक छोड़ लेते नहीं हिंदुस्तान वाला अगर से चाहे तो पाकिस्तान हिंदुस्तान वाले खाली एक आवाज एक उसका तो मार लगा जाने वाला पाकिस्तान અલ્લા પસંદ કરતા અચ્છી મોતને అందరికీ నమస్కారం ఈరోజు భారతీలందరూ కూడా చాలా బాధతో ఉన్నారు ఎందుకంటే శాంతికి చిహ్నమైనటువంటి భారతదేశంలో ఈ ఉగ్రవాదులు ఏదో ఒక విధంగా చిచ్చు పెట్టాలని ఏదో ఒక దుష్కార్యాలు చేస్తున్నారు దయచేసి ఉగ్రవాదుల ద్వారా బుద్ధి పెట్టుకోండి భారతీయులందరూ ఒకటైనారంటే మీరు అసలు సరిపోరు కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని శాంతి మార్గంలో నడిచినట్లయితే మీకు సమాధానం అందరికీ సమాధానం కాబట్టి ఈ యొక్క ఉగ్రవాదుల్ని మేమందరూ కూడా తిరుగు ఖండిస్తూ అమరానగర్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది అందుకనేసి మా అందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ ఉగ్రవాదాలని తుదిమిటానికి మనందరూ కంకణం కట్టుకోవాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మేము కూడా ఐక్యత ఉన్నామని తెలియచేయాలని కోరుకుంటూ జై హింద్ బలోభరత్ I'm <laughs> going మొన్న ఉద్యవాహ ఉద్యోగదారులు దాదాపు ఇరవై ఆరు మంది ముప్పై మంది చనిపోయినారు కానీ భారతదేశం కూడా చాలా తీవ్రంగా ఖండిస్తుంది ఈ పాకిస్తాన్లో ఉండే పొద్దుందా ఏముంది అమాయక ప్రజలు చంపుతాం పొద్దున్నేనే వెళ్తాడా ఖచ్చితంగా ఈ పాకిస్తాన్లో ఉండే ఇండియాలో ఉండే పోయేవాళ్ళు ఎందుకంటే ఈరోజు నేను మాట అంటానంటే ఆ రోజు నరేంద్ర మోడీ గారు కదా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎందుకు పెట్టినారంటే ఈ పాకిస్తాన్ లంజా కొడుకులు ఈ బంగ్లాదేశ్ నా కొడుకు ఉండిపోతారని మా ఇండియాలో ఉండే భారతదేశంలో ఉన్న మా ముస్లింస్ చెడిపేస్తారని ఆర్టికల్ పెట్టి ఇది అది దయచేసి ఈ భారతదేశంలో ఉండేది కూడా మా ముస్లింస్ ఐక్యమత్యంగా ఉన్నాము ఎందుకంటే ఈ రోజు వాళ్ళు రంజాన్ పండుగను తీసుకోవడం మేము పోతాము మా పండుగలకు వాళ్ళు పండారు ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ ముస్లింస్ కి చెప్పే రోజు త్వరలోనే ఉంది కూడా నేను ఇది కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్ద ఒక జై హింద్ జై ఈరోజు మన పురంసేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ తరఫున కార్గి కాశ్మీర్లో జరిగిన హిందువులపై జరిగే పర్యాటకులు హిందువులపై జరిగే దాడికి నిరసిస్తూ నిరసన కార్యక్రమం మరియు వారి సంగీభావ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా మేము పాకిస్తాన్ సినిమాదాలు ఒకే ఒక హెచ్చరిక చేస్తున్నాము ఏమంటే మా భారతదేశ ప్రభుత్వం మోడీ గారి నేతృత్వంలో ఉన్న భారతదేశ ప్రభుత్వం ఏ చర్యలు అయితే వారి పైన తీసుకుంటుందో వారికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వము పూర్తి సహాయ సహాయం అదేవిధంగా భారతదేశంలో పుట్టిన నిజమైన భారతీయుడు అందరూ కూడా వారు తీసుకునే చర్యలకు ఎటువంటి మద్దతు కావాలన్నా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కానీ ప్రతి ఒక్కరు పూర్తి పద్ధతి తెలియజేస్తారు మన భారతదేశంలో మరొకసారి ఇటువంటి తీవ్రవాది దాడి జరగకుండా తీవ్రవాదుల ప్రతి ఒక్కరిని వెతికి వెతికి ముందు మోడీ గారిని పనుకుంటూ అందరికీ Say it